మదురువాడలో నిర్వహిస్తున్న కేఎంఆర్ జూనియర్ కాలేజీ అనుమతులు వెంటనే రద్దు చేయాలంటూ ఏబి నాయకులు ఇక్కడ ధర్నా చేస్తున్నారు చూసుకున్నాము మద్రిపాలంలో కూడా మద్రిపాలెంలో ఆర్ఐ ఆఫీస్ దగ్గర ధర్నా ధర్నా చేస్తున్నారు సార్ అసలు ఏంటి ప్రధానమైన డిమాండ్లు ఏంటి ఎందుకు కాలేజీలో అనుమతి రద్దు చేయాలని అంటున్నారు అయితే ఏదైతే మదురువాడ పాలెం వద్ద ఉన్న కేఎంఆర్ జూనియర్ కాలేజీ దుస్సాహసానికి ఐదుగురు విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడే దుస్సాహసానికి ఒడిగట్టిందో వాళ్ళని వాళ్ళ చేతుల్లో ఫేక్ హాల్ టికెట్లు పెట్టి వాళ్ళని ఎంసెట్ ఎగ్జామ్లకు పంపించిందో ఆ కాలేజీ యొక్క అనుమతులను వెంటనే రద్దు చేసి ఏదైతే ఆ కాలేజీ డీన్ ఆర్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది ఐదుగురు విద్యార్థులకు ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చారని అన్నారు ఈ హాల్ టికెట్లు ఎప్పుడు వీళ్ళు చూసుకున్నారు ఎగ్జామ్ చూసుకున్నారు అయితే వాళ్ళకి అవి ఫేక్ హాల్ టికెట్ అని తెలియదు వాళ్ళు ఎగ్జామ్ సెంటర్లకు వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ లోపలికి వాళ్ళని ఎలా చేయని తరు తరుణంలో వాళ్ళకి అవి ఫేక్ హాల్ టికెట్లు అని తెలిసింది అయితే అకార్డింగ్ టు ది నామ్స్ ఇప్పుడు ఫేక్ హాల్ టికెట్ పెట్టుకుని మనం ఏదైనా ఎగ్జామ్కి వెళ్తే మన మీద క్రిమినల్ కేసులు పడతాయి అలాంటి ఒక ఇప్పుడు ఎగ్ ఎంసెట్ రాసి ఇంజనీర్ అవ్వాలి వాళ్ళ జీ ప్ర వాళ్ళ అమ్మా నాన్నల్ని ఎంతో హ్యాపీగా చూసుకోవాలి అనుకున్న విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో కేఎంఆర్ కాలేజీ వాళ్ళు దుస్స చలగాటం ఆడడానికి దుస్సాహసడ్డారు అయితే ఫేక్ హాల్ టికెట్స్ ఫోర్జరీ చేసి ఎగ్జామ్ పంపించేంత ధైర్యం కేఎంఆర్ కాలేజీ మేనేజ్మెంట్కి ఎలా వచ్చింది వాళ్ళ వెనక ఎవరున్నారు వాళ్ళ వెనక ఆర్ఐఓ ఉన్నాడు ఆర్ఐఓ ద్వారానే చేశాను దాని మీద తల్లిదండ్రులు ఏమైనా కేసు నమోదు చేశారు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పిఎం పాలెం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు దాని మీద దర్యాప్తు జరుగుతుంది అని చెప్పి కూడా పోలీసు వారు మాకు తెలియజేశారు అయితే ఆర్ఐఓ గారికి సంబంధం లేదు అనేది లేదు జూ ప్రతి జూనియర్ కాలేజీ యొక్క పర్యవేక్షణ అనేది ఆర్ఐఓ గారి అండర్లో ఉంటుంది ఎక్కడ జూనియర్ కాలేజీలో ఏ సమస్య వచ్చినా కూడా జవాబుదారి ఎవరైనా ఉన్నారు అంటే అది ఆర్ఐఓ గారు ఈరోజు ఆర్ఐఓ గారు ఈ విషయం మీద స్పందించాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ విద్యార్థులకు జరిగినట్టు రేపు ఇంకొక ఎవరికి జరగకుండా ఉండాలి అంటే ఆ కళాశాలని అనుమతులను రద్దు చేసి దాన్ని సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆ అనుమతులు అనుమతులు ఉన్నాయి ఉన్నాయి ఏ సెక్షన్స్ వాళ్ళకి ఎన్ని చేస్తున్నారు అయితే వాళ్ళకి మూడు క్యాంపస్లు ఇక్కడ పిఎం బాలంలో రన్ అవుతున్నాయి అయితే వాళ్ళకు అనుమతులు ఉన్నవి ఒకటి లేదా రెండు వరకే అని చెప్పి ఇంకొకటి అక్కడ ఎక్విప్డ్ ఫ్యాకల్టీ కానీ లేదా స్పెషలిటీస్ కానీ ఏమీ లేవు కానీ దర్జాగా దర్జాగా వాళ్ళు వాళ్ళ క్యాంపస్ రన్ చేస్తున్నారు ఇలాంటి దౌర్జన్యాలను కూడా ఒడిగడుతున్నారు దీని వెనుక ఆర్ఐఓ గారికి ఎందుకు ఇప్పటి వరకు కూడా చలవలేకుండా ఉన్నారు అనేది మాకు మేము ప్రశ్నిస్తున్నాం అయితే ప్రధానంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు అన్నట్టుగా వాళ్ళకి ఫేక్ టికెట్లు ఇచ్చి పంపించారని అంటున్నారు అయితే వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత మాకు తల్లిదండ్రుల నుంచి కానీ ఎట్ల నుంచి మాకు కంప్లైంట్ రాలేదండి ఆర్ఐఓ మాకు మా డ్యూటీ ఏంటంటే ఎంతవరకు ఇంటర్మీడియట్ వర్క్ కానీ తర్వాత మాకు సంబంధం లేదు అన్నట్టు విద్యార్థులకు టీసీ ఇచ్చేంత వరకు కూడా ఆ యొక్క ఇంటర్ ఇంటర్మీడియట్ ఏదైతే ఉందో ఆరవ పరిధిలో ఉంటుంది ఏదైతే విద్యార్థులకు ఫేక్ హాలిడేడ్ ఇచ్చి పంపించిన కాలే యాజమాన్యం ఏదైతే ఉందో కేవలం యాజమాన్య యొక్క నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందని చెప్పేసి ఏబిపి సూచిస్తుంది ఏదైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు మంచి న్యాయం చేసి ఆ కాలే యాజమాని శిక్షించాలని చెప్పి శిక్షించాలని చెప్పేసి ఏబిపి డిమాండ్ చేస్తుంది లేని పక్షాన అఖిల భారతీయ విద్యాది పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని పిలుపునిస్తుందని చెప్పేసి చెప్తుంది భారత మత అయితే ఇంత ఏదో జరుగుతున్న అసలు ఆ తల్లిదండ్రులు ఏమంటున్నారు ఇప్పుడైతే కేఎంఆర్ కళాశాలలో ఫార్డ్ చేసిన సర్టిఫికేట్లు పిల్లలు చేతిలోకి వచ్చాయో పిల్లల పాప మాకు పిల్లలు ఏంటంటే అవే ఒరిజినల్ సర్టిఫికేట్ ఒరిజినల్ హాల్ టికెట్లు అనుకొని మరుసటి రోజున ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిన తర్వాత అక్కడ బయట ఎప్పుడైతే చెకింగ్ చేస్తారో వాళ్ళు అంటే తీసుకెళ్ళిన హాల్ టికెట్లు జీ చేసిన తేలినాక పిల్లలు అంటే ఏం చేయాలో దిక్కుతో వచ్చిన స్థితిలో వాళ్ళ యొక్క పేరెంట్స్కి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి ఇలా ఈ విధంగా అని చెప్పి చెప్పి చెప్పంగానే పిల్లలు అలానే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు సమీపంలో ఉన్నటువంటి పీంపాలెం స్టేషన్లో కేఎంఆర్ కళాశాల మీద కేసు ఫైల్ చేయడం జరిగింది ఇంత జరిగి ఇంత ఏంటి ఇంత గొడవ అవుతున్నా కూడా ఇప్పటికి కూడా ఆర్ఏ గారు దీని మీద స్పందించకపోవడం ప్రశ్నార్థకం ఎందుకంటే నేటికి చాలా అన్ని కార్పొరేట్ కళాశాలలో ఆర్ఏ అంటే ఏమైనా గొడవ చేస్తే ఇలా మీకు అనుమతులు లేవు ఏమైనా ప్రాబ్లం వచ్చింది అంటే మా వెనుకలు ఆర్ ఉన్నారని చెప్పేసి ఇక్కడ మన ప్రధాన ప్రధానంగా అయితే మనం చూసుకున్నట్లయితే ఎంసెట్ విద్యా విద్యార్థులకు ఒక ఐదుగురికి ఐదుగురికి ఫీజులు కట్టకుండా వాళ్ళు ఫేక్ హాల్ టికెట్లు ఇచ్చి ఎగ్జామినేషన్ సెంటర్ పంపించడం జరిగిందని అన్నారు అయితే ఆ తర్వాత తల్లిదండ్రులతో కలిసి పిఎంపల్లి పోలీస్ కి వెళ్ళిన ఆ తల్లిదండ్ర తల్లిదండ్రులు విద్య విద్యార్థులు కేసు అయితే నమోదు చేయలేదు ఫిర్యాదు ఇవ్వడంతో అక్కడ వచ్చిన యాజమాన్యం ఎవరైతే వచ్చారో వాళ్ళు వచ్చి మేము దీంతో మాట్లాడతాం అని అంటూ అంటుండో వాళ్ళు అయిపోయారు వాళ్ళకు మూడు రోజులు టైం ఇచ్చారని అంటున్నారు అసలు ఆ విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా ఉండిపోతుంది ఏంటనేది ఏదైనా తల్లిదండ్రులు ముందుకు రాకపోతే ఎవరు ఏ అధికారం కూడా ఎవరు కూడా ఏం చేయలేని పరిచే పరిస్థితి ఉంది ప్రతి తల్లిదండ్రులు గౌరవంగా గమనించాలనేసి మనం చేసుకుంటున్నాం కెమెరామ్యాన్ శ్రీనివాస సతీష్ నాయుడు ప్రైమ్ న్యూస్ విశాఖపట్నం